మీడియా మిత్రులందరికీ పలమనేరు సబ్ డివిజన్ డిఎస్పీ నేను చిన్న విజ్ఞప్తి ఏమంటే, టూ డేస్ బ్యాక్ వీకోట్లో చిన్నపాటి సంఘటనలతో ఇరు గ్రూపుల మధ్య ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఆ రోజు పోలీస్ ఎఫర్ట్స్ అంతా చేసి ఇక మిగిలిన పబ్లిక్ కానీ పెద్ద మనుషులు అందరి సమక్షంలో అదాన్ని ఆ స్ట్రెస్ను తగ్గించి నార్మల్ పరిస్థితి తేవడం జరిగింది. తర్వాత నిన్న దినము ఇరు గ్రూప్స్తోనూ మాట్లాడితే ఇరు గ్రూప్స్ కూడా చాలా సయోధ్యగా, చాలా పాజిటివ్గా అందరూ అసలు పోయిన సంఘటన దురదృష్టకరమైన సంఘటన, మేమంతా కలిసే ఉంటాం, కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండడం జరుగుతుంది. తొందరలో ఇంకా పోలీస్ ఆఫీసర్ మా సీనియర్ ఆఫీసర్లు కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడి ఒక మంచి పీస్ కమిటీ ఏర్పాటు చేసి మంచి సుహృద్భావ వాతావరణం ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే ప్రజలు కూడా అలాగే ఉన్నారు, ఎటువంటి విభేదాలు. కాకపోతే కొంతమంది సోషల్ మీడియాను, వాట్సాప్ను, రకరకాల ఫేస్బుక్, రకరకాల వీటిని వేదికగా చేసుకొని ఇక్కడ ఏదో జరగబోతుంది అని చిన్నపాటి పుకార్లు స్ప్రెడ్ చేస్తున్నారు. మాకు నెట్వర్క్ ఉంది, సోషల్ మీడియా ఉంది, ఆ సోషల్ మీడియా ఉంటాడు. ఎవరెవరు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ చేస్తున్నారు అన్నిటిపై నిఘా పెట్టే వాళ్ళపైన పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. వీకోటలో ఎటువంటి దురదృష్టకర సంఘటన జరగడానికి అవకాశం ఉండదు, వీలు కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు, పబ్లిక్ ఏదైతే జరిగిందో దానిపైన వాళ్ళే బాధపడుతున్నారు. అదే ఎందుకు చిన్న విషయాన్ని పెద్దగా చేస్తున్నాము అనేసి. ఇరు గ్రూప్స్ ప్రశాంత వాతావరణం ఉండే మంచి స్ట్రక్చర్ని కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న ప్రయత్నాలు చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని మీడియా మిత్రులకు అందరికీ చెప్పడం జరుగుతుంది. మీరు కొంచెం స్ప్రెడ్ చేయండి. ఏమన్నా ప్రత్యేకంగా అటువంటి ఏమైనా వ్యక్తులు ఏమైనా ఉంటే మా నోటీసులో పెట్టండి. Thank you.